హాయ్ గాయ్స్, ఈరోజు మనం ఎగ్ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామా. ముందుగానే ఆనియన్ కట్ చేసుకోవాలి, కొద్దిగా కరివేపాకు, టమోటా, కొత్తిమీర, గరం మసాలా, కారం పొడి, ధనియాల పొడి. ఇది వచ్చేసి అల్లము, కొబ్బరి, తెల్లవాయి, మిరగాయ. ఇవి బాగా మిక్సీ పట్టుకోవాలి, లేదంటే రోట్లో అయినా దంచుకోవచ్చు. ఇప్పుడు మనం వచ్చేసి తిరువాతకి వేసుకుందాము. కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలా. ఇప్పుడు బాగా మగ్గినాయి. ఇప్పుడు టమోటా, కొత్తిమీర వేసుకుందాం. టమోటా, కొత్తిమీర ఇవి బాగా మగ్గాలి, ఇవి బాగా ఉడకాలి. కొద్దిగా అందులో సాల్ట్ వేయాలా. చెన్నై స్పెషల్ అంటారు ఇక్కడ. ఒక 20 మినిట్స్లో మూత పెట్టేసుకొని 20 మినిట్స్ ఉంటే బాగా ఉడుకుతాయి ఇవి. టమోటా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు మసాలాలు వేసుకుందాం. మనం దంచి పెట్టుకునేది మొత్తం మసాలాలు వేసేసుకుందాం. గరం మసాలా అన్నీ, కొబ్బరి, తెల్లవాయి, ధనియాల పొడి మొత్తం ఇవన్నీ వేసేసుకుని బాగా కలుపుకోవాలా. మీకు గుడ్డు కూర ఇష్టమైతే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా బాగా కలుపుకొని కొద్దిగా వాటర్ వేసుకోవాలా. ఇట్లా బాగా కలుపుకోవాలా. ఇప్పుడు మనం బాగా ఉడికింది, గుడ్లు వేసేసుకున్నాం దీంట్లో పగలగొట్టుకొని. ఇక్కడ చెన్నై స్పెషల్ అంట ఇది ఎగ్ కర్రీ, టేస్ట్ బాగుంటుందంట. చపాతీలో ఇది ఇంకా బాగుంటుంది. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అంటే లైక్ షేర్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. చపాతీలో టేస్ట్ చూద్దాం మళ్ళీ. Please subscribe my channel, please support me. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.